అయితే ఇప్పుడు జబర్దస్త్లోకి ఎంట్రీ ఎలా జరిగింది, ఎగ్జిట్ ఎలా జరిగింది నీది?
ఎంట్రీ, జబర్దస్త్ ఎంట్రీ అనేది మనకు ఫస్ట్ ఎపిసోడ్ మన సుడిగాలి సుధీర్భాయ్ అండ్ వేణన్న అండ్ నాకు తెలిసిన టింకు అని తను ప్రాక్టీస్ చేస్తున్నారు. సో యాక్చువల్లీ టింకు అనే వ్యక్తి మనల్ని పిలిచాడు, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, ఇదేదో కొత్త ప్రోగ్రామ్ అనుకుంటున్నారు రా అని. నేను అక్కడ పోయిన తర్వాత వేణన్న చూసారే వచ్చేదా అని చేసి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు రామ్ ఈ ఈ క్యారెక్టర్ చెయ్యి అని అన్నాడు. ఓకే అన్న అనుకున్నా. కానీ నాకేమనిపించింది అంటే ఫస్ట్ ఎపిసోడ్ కదా, మనల్ని పిలిచిన వాళ్ళని పక్కన పెట్టి మనకి ఇస్తే కూడా అది కరెక్ట్ కాదు, అలాగని అన్నకు కూడా ఇష్టం ఉండదు కాబట్టి అన్న ఈ ఎపిసోడ్ అయిన తర్వాత నెక్స్ట్ చేద్దాం అన్నట్టుగా చెప్పాను వేణన్నకు కూడా. ఓకే రా అన్నాడు. రైట్ అని అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్కి అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు చంద్రన్న చూశాడు. రామ్ ఎవరి దాంట్లో చేస్తున్నావు అన్నాడు. అదే వేణన్న పిలిచాడు అన్న అంటే, అవునా నువ్వు నా దాంట్లో చెయ్యి అన్నాడు. చేస్తానన్నా నో ప్రాబ్లం అన్నాడు.
చమ్మక్ చంద్ర.
చమ్మక్ చంద్రన్న.
ఓకే
చమ్మక్ చంద్రన్న పిలిచినప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ బతుకు జట్కా బండి.
ఓకే.
ఫస్ట్ ఎపిసోడ్ బతుకు జట్కా బండి. అసలు జబర్దస్త్లో కొట్టుకోవడం స్టార్ట్ చేసింది ఆ స్కిట్తో. మాకు స్టేజ్ ఎక్కేంత వరకు తెలియదన్న, అంటే కొట్టుకోవాలని. స్టేజ్ ఎక్కిన తర్వాత చెప్పారు డైరెక్టర్ సంజీవ్ గారు చెప్పారు, కొంచెం హిలేరియస్గా చేయండి మీరు చూసుకోండి అని. అండ్లే చంద్రన్న ఏంటి రామన్నాడు, అన్న నువ్వు ఏదైనా చేయి దాన్ని కవర్ చేసుకుంటా నేను కూడా అన్న. అప్పుడు ఆ స్టేజ్ మీద ఇట్లా ఇట్లా తిరుగుతూ చంద్రన్న ఇట్లా తిరగటం, నేను యాంకర్కి ఇలా తిరగటం, ఏమో అసలు మా మధ్యన భార్యాభర్తల మధ్యన యాంకర్ పరిస్థితి ఏంటని యాంకర్ని తన్నటం, ఆ స్కిట్ హైలైట్ కావటం, ఆ జబర్దస్త్ మీద ఫుల్ ఫోకస్ అయిపోయింది. అసలు భలే ఎపిసోడ్ రా బాబు అని. ఇప్పటికి కూడా జబర్దస్త్ వాళ్ళు చాలామంది చెప్తారు, ఎవరైనా జబర్దస్త్ని టర్న్ చేసిన ఎపిసోడ్ ఏంటంటే బతుకు జట్కా బండి అని చెప్తారు. అదే
ఎన్ని చేసావు అక్కడ?
నేను ఒక 120 వరకు చేస్తుంటా, 100 120 వరకు అని అనుకుంటున్నా.
చమ్మక్ చంద్ర దానిలో నేను.
అక్కడ చంద్రన్న వాళ్ళు మధ్యలో డ్రాప్ అయ్యారు. మధ్యలో కొన్ని ఎపిసోడ్లు చేసిన తర్వాత, అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఏంటంటే కొంచెం ఇన్కమ్ సోర్స్ కూడా మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి కాబట్టి అందులో ఏదో మధ్యలో తేడా వచ్చినప్పుడు డ్రాప్ అయినప్పుడు అన్న ఏంటనంటే, రాము నువ్వు కంటిన్యూ చేయి, నేను డ్రాప్ అయినాను కాదు, నువ్వు కూడా అక్కడ ఉండాలి కదా అన్నాడు చంద్రన్న. సరే అనుకున్నప్పుడు రాకెట్ రాఘు గారు, రాము గారు మా దాంట్లో చేయండి అన్నాడు, చేశాను. తర్వాత మధ్య మధ్యలో ఎప్పుడైనా ఆదిర్యాబి అన్న టీంలో చేశాను, ఎక్కువ నాగబాబు గారి క్యారెక్టర్స్ కూడా అడిగినప్పుడు. అట్లా
ఓకే, మరి ఎందుకు మానేయాల్సి వచ్చింది దానిలో?
అంటే మానేయాల్సి వచ్చిందంటే నేను ఏమనుకుంటా అంటే ఒక్కొక్కరు ఒక్కో అచీవ్మెంట్ ఒక్కో విధానం ఉంటాయి. అంటే ప్రతి ఒక్కరు వెళ్ళే దారిలు డిఫరెంట్గా ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క దారి ఉంటుంది. నా దారి ఏంటంటే ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేయను, నా పనులు నేను వెళ్ళిపోవటం ఇష్టం.
ఓకే
సో నేను ఒకటి ఏమనుకున్నా అది చేయడం ఇష్టం. నేను సినిమాల కోసం అని వచ్చాను, కట్ చేస్తే జబర్దస్త్లో వచ్చాను. జబర్దస్త్ ప్రోగ్రాన్ని గౌరవిస్తూనే నేను ఇది కాదు, మనం సినిమాలకు వెళ్ళాలనుకున్నాం కదా, అక్కడ కూడా ప్రయత్నించాలి కదా. అసలు ప్రయత్నించకుండా మనం డిసప్పాయింట్ ఎందుకు కావాలి, ఒకసారి ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతోనే ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకున్న తరుణంలో లాస్ట్ ఎపిసోడ్ పోసాని గారిది.
పోసాని గారు ఈరోజు వస్తున్నారంటే ఓకే రైట్, నాకు గుర్తుండిపోవాలి ఏదో ఒకటి, నేను అట్లా మార్క్ పెట్టుకుంటా, ఓహో ఈ ఎపిసోడ్ మనం చెప్పగలగాలని. ఆ రోజు వస్తున్నప్పుడు చేశాను. రాఘవ్ సార్కు, sir okay sir thank you, నేను ట్రై చేస్తాను సార్ బయటికి వెళ్ళి సినిమాలు, నేను ఇదేనట్లేదు, బయటికి వెళ్ళి అయితే ట్రై చేస్తా, గెలవచ్చు గెలవకపోవచ్చు, కానీ ఏదో ప్రయత్నిస్తాను సార్, సిన్సియర్గా అనుకున్నా, ఓకే వచ్చాను. కానీ బయటకు వచ్చినందుకు చాలామందికి ప్లస్ అయిందో మైనస్ అయిందో నాకు తెలియదు, నాకైతే ప్లస్ అయింది.
ఫస్ట్ ఎవరిని అప్రోచ్ అయ్యావు మరి?
నేను బయట మొత్తం ఆఫీస్లో పంట తిరగటం, ఇలా కొంతమంది దగ్గర ప్రయోజనం చేయటం, ఇంకొంతమంది దగ్గర ఇలా ఇది చేయటం, అలా తిరుగుతున్నప్పుడు ఈ క్యారెక్టర్ రావటం.
అప్పుడు జాబ్ లేదు.
అస్సలు జాబ్ లేదన్న, లేదు
జాబ్ లేదు. జబర్దస్త్లో బాగానే వచ్చావు రెమ్యునరేషన్స్ నీకు మామూలుగా?
లేదు, మామూలుగా వచ్చేది అంతా.
అంటే ఇప్పుడు లక్షల్లో అలా?
ఓపెన్గా చెప్పాలంటే అన్న, లక్షల్లో ఎవరికి వస్తాయంటే ఎక్కువ టీమ్ లీడర్స్కి వస్తాయి, టీమ్ సపోర్టర్స్కి తక్కువ ఉంటుంది ఇన్కమ్. పేరు ఉంటుంది, ఇన్కమ్ తక్కువ ఉంటుంది. కానీ టీమ్ సపోర్టర్స్ కూడా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటారు, ఎందుకంటే వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ పెరగాలి. అంటే ఒక టీమ్ లీడర్కి ఇస్తారు, మీరు షేర్ చేయండి, మీరు ఎంతమందికి ఏది ఎంత ఇస్తారనేది మీ ఇష్టం అన్నట్టుగా ఉంటుంది అంతే.
ఓకే, టీమ్ లీడ్కి బాగానే ఉంటాయి, లక్షల్లోనే ఉంటాయి రెమ్యునరేషన్.
టీమ్ లీడర్కి బాగానే ఉంటుంది. ఇంకా టీంలో మంచి పేరు వచ్చిందనుకో, పేరు వచ్చిన వాళ్ళు కూడా సపరేట్ మాట్లాడుకుంటారు, అట్లా అట్లా కూడా మళ్ళీ అదొకటి కూడా ఉంటుంది. సో అలా డిపెండ్ అంతే. కాకపోతే ఏంటంటే అక్కడ ఇక్కడ ఏం రాసి పెడితే అదే జరుగుద్ది అనుకోవాలి తప్పితే మనం బాధపడద్దు. ఏంటంటే అది
నీకు ఇంకా నచ్చిన స్కిట్ ఏంటి దాని లోపల బాగా నువ్వే అసలు విపరీతంగా అసలు చదవగానే మీరు అసలు స్కిట్ చేసే ముందే నవ్వుకునేంత స్కిట్ ఎలా ఉంటుంది?
అంటే నేను చేశాను, చాలా చేశాను, కానీ నాకు అది తాగుబోతు క్యారెక్టర్ ఒకటి చేశాను. ఎమ్మెల్యేగా చమ్మక్ చంద్రన్న చేస్తే, అదే ఓడిపోయిన ఎమ్మెల్యే కూర్చుంటే, ఇంట్లో వచ్చి కూర్చుంటే ఇప్పటివరకు ఎక్కడికి పోయారా అని అడుగుతుంటాడు అందరినీ, ఓట్లేదు దానికంటే.
మాకు ఒక 1 minute చేసి చూడు.
నేను అందులో ఒక తాగుబోతు క్యారెక్టర్ చేశాను. అప్పుడు ఆ క్యారెక్టర్ చేసినందుకు తాగుబోతు రమేష్ అన్న కూడా చాలా స్పెషల్గా చెప్పాడు, అరే రా మరే బాగా చేసావురా, ఇద్దరు కొట్టావురా నేను చెప్తున్నా అని చెప్పాడు. అంటే నాకు ఇప్పుడు తాగుబోతు క్యారెక్టర్లకి యాక్చువల్లీ పేరు అన్న తాగుబోతు రమేష్ అన్న. రమేష్ అన్న చూసి నాకు చెప్తే నేను ఇంకా హ్యాపీ ఫీల్ అయినా, దాన్ని ఇది చేయగలిగాను. ఈవెన్ మన చంద్రన్న కూడా ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు నేనే కాదు ఇంకా ముగ్గురు నలుగురు కూడా తాగుబోతు క్యారెక్టర్ చెయ్యి చెయ్యి అన్నాడు.
ఏంటది బాగా ఊరిస్తున్నావు అది చెప్పు. అది ఆ 1 minute
అది చెప్తా, అది ఎలా చేశారంటే, అన్నా లింగన్న పదన వచ్చేసాను, ఓట్లు గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు, పదన్న ఓట్లేసొద్దాం అంతే అని అంటాడు. అంటే ఒరే ఇప్పటివరకు నువ్వు ఎక్కడికి వెళ్ళేవరా, ఎలక్షన్స్ అయిపోయి నేను ఓడిపోయి ఉన్నాను అంట. అబ్బా ఓటింగ్ అయి కౌంటింగ్ అయి ఓడిపోయి ఉన్నానే ఉక్కనా నక్ర ఇప్పుడు ఉంటాడు. అది ఫుల్గా నాకు గుర్తులేదు, అలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆ మొత్తం అయిపోయిన తర్వాత ఓటేద్దామని అంటున్నాడు తాగుబోతు ఆయన.
ఓటేద్దామని వచ్చిన, ఏ నాటకాలు చేయకన్నా నువ్వేందో నీ తరికేందో నీ బతికేందో నాకు తెలియదా అంటాడు. ఒరే వీడు పొగుడుతున్నాడా తిడుతున్నాడా అర్థం కాదు, ఇలా ఉంటుంటుంది ఆ క్యారెక్టర్.
ఇప్పుడు నిజంగానే బయట ఓడిపోయిన ఎమ్మెల్యేకి అలాగే ఉంటుంది పరిస్థితి జనరల్గా.
మ్యాక్సిమం అలా ఉంటుందే ఉండదని తెలియదు కానీ ఒక్కొక్కరు బాధను తట్టుకోలేక కూడా చాలామంది డ్రింక్ చేసి ఉంటారు.
అంతేనా?
మా సార్ గెలుస్తారని కూడా గెలవలేకపోయాం, ఇప్పుడు మా ఫేస్ చూపిద్దామంటే కూడా.
ఒకవేళ అలా వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆయన ఓడిపోయాడని తెలిసిందనుకో, చిన్న జనరల్గా ఊరికే చిన్న డెవలప్మెంట్ చేద్దాం, ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు ఆయన, ఏ కాఫీ తీసుకురా అని చెప్పి పెళ్ళాన్ని అడిగాడు అనుకో, ఆమె రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఓకే. హెచ్చుల మాటలు చెప్తే ఇట్లే ఉంటుంది, మళ్ళీ ఓడిపోతాం అని ఇచ్చేస్తాం.
పిల్లల రియాక్షన్ ఎట్లుంటుంది? ఏ చదువుకోమని చెప్పలేరా నీకన్నా ఎమ్మెల్యే అంటుండు. పిల్లల రియాక్షన్ ఏంటి?
పిల్లల రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే, మనం పాపం ఇప్పుడు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఒక్కసారి ఓడిపోతే 5 సంవత్సరాల వరకు మళ్ళీ చాలా ఇబ్బందులు ఉంటాయి, 5 years వరకు. అంటే నెక్స్ట్ మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు అన్న దానికి ఆప్షన్ లేదు. ఆ ఇంటెన్షన్ మనం ఏమైనా డిస్టర్బ్ చేస్తే ఆ కోపం అందరి మీద అలదిస్తారు. నా స్టైల్లో ఏం చెప్తా అంటే, మామూలుగా ప్రయత్నం చేసాం, ప్రజలు అంగీకరించలేదు, అలాంటప్పుడు మనం ఏం చేయలేము, కామ్ అంతే. మనకు బాధ్యత ఇచ్చినప్పుడే బాధ్యతాయుతంగా ఉండాలి.